హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా అరగంటలో మనం బియ్యం పిండితో స్నాక్స్ చేసేసుకోవచ్చండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీరే చూడండి. చాలా చాలా సూపర్ క్రిస్పీ అన్నమాట. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూద్దామండి. ఒక గ్లాస్ కానీ కప్ కానీ మెజర్మెంట్గా తీసేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యం పిండి, ఆరిన బియ్యం పిండి అండి అది అది తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ నీళ్లు తీసుకోవాలి. ఫుల్గా కాకుండా కొంచెం తగ్గించి తీసుకోవాలన్నమాట. వాటిని నాన్ స్టిక్ కడాయి పెట్టుకోండి, అంటుకోకుండా ఉంటుంది. ఆ కడాయిలో ఆ నీళ్లు వేసేసి బాగా బాయిల్ వచ్చినప్పుడు స్పైసెస్ అన్నిటినీ వేసేసుకోవాలండి. కొద్దిగా పసుపు, మీకు తగినట్టుగా కారం, నువ్వులు, ఉప్పు, సన్నగా తరుక్కున్న కరివేపాకు. మీ దగ్గర కొంచెం కొత్తిమీర ఉంటే అది కూడా సన్నగా తరిగేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొంచెం ఇంగువను వేసుకోవచ్చు, లేదంటే వామును యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇవే వేసుకోవాలి అని ఏం లేదు. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి, మొత్తం కలిసేలాగా. వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మనం కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోండి, ఒక స్పూన్ వరకు. మీరు వేడి నీళ్ళల్లో వేసేసినా సరిపోతుందండి, నేను అప్పుడే మర్చిపోయాను, ఎందుకని ఇప్పుడు వేశాను. కొద్దిగా చేత్తో మనం పట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడు చేతుల్ని తడి చేసుకుంటూ మనం, లేదు ఒకటి రెండు చుక్కలు నీళ్ళు అవసరమైతే వేసుకోవాలండి. ఎక్కువ ముద్దగా కలిపేసుకోకూడదు, అలా అని రుద్దుకోలేనంత హార్డ్గా కూడా కలుపుకోకూడదు. చూడండి, ఇలా తడి చేత్తో మనం పిండిని కలిపేసుకోవాలన్నమాట. మొత్తం బాగా కలుపుకునేసిన తర్వాత మనం ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి పిండిని. చూడండి, మరీ గట్టిగా లేదు, అలా అని టూ సాఫ్ట్గా కూడా లేదు, ఇట్లా ఉండాలన్నమాట. ఒక మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టేసుకోండి. దాని తర్వాత మీరు ఒక బాల్ సైజ్ అంతా తీసేసుకొని చపాతీ రుద్దుతాం కదా, ఆ పీట పైన మీరు రుద్దేసుకోండి. అంటుకోకుండా కొంచెం ఆ బోర్డుకి కానీ ఆ పీటకు కానీ కొంచెం బియ్యం పిండి చల్లేసుకోండి. మీరు తీసేటప్పుడు అతుక్కుపోకుండా వస్తాయన్నమాట. ఈ విధంగా చపాతీ రుద్దేలాగా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా రుద్దేసుకోండి.
టీ టైంలో తినడానికి కానీ స్కూల్ పిల్లలకి ఇచ్చి పంపించడానికి కానీ చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఏదైనా ఒక మోల్డ్ కానీ కప్పు కానీ మీకు నచ్చినట్లు షేప్లో మీరు కట్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఈ చిన్న కప్పు ఉంటే దాంతో నేను కట్ చేస్తున్నాను. మీరు రౌండ్గా ఉండేదైనా సరే లేదా స్క్వేర్గా ఎట్లయినా కట్ చేసుకోవచ్చు. కొద్దిగా దానికి బియ్యం పిండిని కానీ ఆయిల్ని కానీ రాసేసుకొని అన్నిటినీ మనం ఈ విధంగా కట్ చేసేసుకోవడమే అండి. చాలా ఈజీ కదా. వీడియోని ఇంతసేపు ఉంది అంతే, కానీ ఇంకా తొందరగా అయిపోతాయండి. హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మరి మందంగా ఉండకూడదండి. చూడండి వీడియోలో చూపిస్తున్నంత మందం ఉండాలంతే. ఆ మిగిలిన పిండిని మళ్ళీ మనం మెత్తగా కలిపేసుకొని దాన్ని కూడా మళ్ళీ రుద్ది చేసుకోవచ్చండి. చాలా గట్టిగా అనిపిస్తే ఒక్క చుక్క వాటర్ వేసుకోండి, లేకపోతే అదే సరిపోతుంది. అదేవిధంగా అన్నింటినీ రుద్దేసుకోవడమే అండి. చాలా చాలా ఈజీగా అయిపోతుంది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ కానీ మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కమెంట్స్ చేయండి. అలా వద్దు అనుకుంటే అన్నీ ఆ విధంగా గిన్నెతో కానీ కప్తో కానీ, లేదంటే చూసారు కదా ఈ విధంగా రౌండ్గా రుద్దేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసేసుకోండి. మనం గోధుమ పిండితో బిస్కెట్లు చేస్తాం కదండి, ఆ విధంగా మనం సైడ్కి కానీ లేదా స్ట్రైట్గా కట్ చేసి మళ్ళీ క్రాస్గా కానీ ట్రయాంగిల్ షేప్లో అన్నిటినీ కట్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడవు పొడవుగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డానికి కట్ చేసేసుకోవచ్చు మనము. ఇట్లే కట్ చేసామనుకోండి మనకు స్క్వేర్గా ఉంటాయి, లేదంటే ఇట్లా క్రాస్గా కట్ చేసుకున్నాం అనుకోండి ట్రయాంగిల్గా వచ్చేస్తాయి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని ఈ రుద్దుకునేటప్పుడే మనం కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, రుద్దేసేలోపు ఆయిల్ కూడా వేడెక్కిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంత మాత్రం మందం ఉంటే సరిపోతుందండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు కడాయిని పెట్టుకొని నూనె బాగా కొంచెం వేడిగా ఉండాలండి. వేడిగా లేకపోతే అతుక్కుపోతాయి, విరిగిపోతాయి కూడా. కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకోండి, అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంటని.
బాగా కరకర అని శబ్దం వస్తూ ఉంటుందండి. అలాంటి స్టేజ్లో మీరు వీటిని ఎత్తేసుకోవాలి. మరొక ఇండికేషన్ ఏంటంటే బబుల్స్ కూడా ఆయిల్లో బబుల్స్ వస్తాయి కదా, అవంతా స్లో అవుతాయి. అలాంటి గుర్తొచ్చినప్పుడు మీకు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకన్నమాట బాగా ఫ్రై అయిపోయినాయని అర్థము. అన్నిటినీ అదే విధంగా కాల్చేసుకుంటే మన స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ చాలా బాగుంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి లైక్ చేసి కమెంట్ చేయండి. అంతే అండి ఇవాల్టి recipe. Take care, bye. Thanks for watching అండి.